హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీత. నేటి మంచి మాట: యుద్ధానికి సంసిద్ధం కావాలి అంటే నీ దగ్గర సరైన ఆయుధాలు ఉండాలి, సహనం ఉండాలి, ఓర్పు ఉండాలి, నీపై నీకు నమ్మకం ఉండాలి. ఎదుటి వాళ్ళు తప్పు చేసి ఆ తప్పుని సమర్థించుకుంటూ నిన్ను పిచ్చిదాన్ని చేస్తూ ఉంటారు. నిత్యం అనునిత్యం ఏ మాట అంటే గాయం కలుగుతుందో అదే మాటను అంటూ నిన్ను మానసిక సంఘర్షణకు లోను చేస్తూ ఉంటారు. దేనికోసం, ఎవరి కోసం? తప్పుని కప్పిపుచ్చుకోవడం కోసమే. అతిపెద్ద సీసీ కెమెరా భగవంతుడి కన్ను కప్పి మనం ఎక్కడికి పోగలుగుతాము? కాకపోతే మనం ఈలోపు సరైన నిర్ణయాలు తీసుకోలేము. ఎందుకు అంటే కష్టం వచ్చినప్పుడు, మనసు బాధగా ఉన్నప్పుడు, అతి సంతోషంలోనూ మనం తీసుకున్న నిర్ణయాలు సరైనవి ఉండవు. కాకపోతే ఈ సమయం వచ్చే వరకు మనం వేచి ఉండాలి. అప్పటి వరకు సహనం వహించాలి, ఓర్పు వహించాలి. ఓర్పే కదా నీ విజయానికి రాచబాట అవుతుంది. Okay friends.